అహల్యనై నిన్ చేరుకొందు, నన్ను కాదని నీవెక్కడున్నగాని నీ తలంపు నాదు గుండెను కదల్చు, ఎన్ని జన్మంబులెత్తినా నిన్ను విడచి జగతి నేనుండలేనయ్య సాయిరామ. ఎన్ని జన్మంబులెత్తినా నిన్ను విడచి జగతి నేనుండలేనయ్య సాయిరామ. సాయి మహాదేవుని శ్రీచరణాలకు నమస్కరించుకుంటూ త్రేతాయుగము నాటి శ్రీరామచంద్రమూర్తి యొక్క మహాభక్తులైనటువంటి శ్రీ రామదాసు గారిని స్మరించుకుంటూ నమస్కరించుకుంటూ ఆ పుణ్యక్షేత్రములో ఆసీనులైన మీ అందరికీ కూడా నమస్కారం. సాయిరామ్. ఈనాటి కార్యక్రమానికి కారకులు ప్రేరకులు స్వామి అయితే నిర్వాహకులు ఆత్మీయులు సుధాకర్ గారు, శాస్త్రి గారు, కృష్ణమూర్తి గారు, ఆదినారాయణ గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఈ యొక్క సమావేశానికి ప్రత్యేక కారకులు. స్వామి యొక్క గుప్తా గారు, స్వామి యొక్క దివ్య వైభవాన్ని మనము స్మరించుకుంటూ ఉన్నప్పుడు మనకి తెలియకుండగా ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందము కలుగుతుంది. అలా ఎందుకు కలుగుతుంది అంటే అది భగవంతుని యొక్క వైభవము కనుక. భగవంతుడైనటువంటి సత్యసాయి మహాదేవుడు చెప్పినటువంటి కొన్ని ఒకటి రెండు విషయాలు మీ ముందు ఉంచి మనం ఆనందంగా గడపటానికి ప్రయత్నము చేద్దాం. సృష్ట్యాది కృతమున ఈశ్వరుండను నేను, స్వామి అంటున్నారండి. సృష్ట్యాది కృతమున, కృతము అంటే కృతయుగము, అంటే మొట్టమొదటి యుగము, అదే సత్యయుగము. సృష్ట్యాది కృతమున ఈశ్వరుండను నేను, నవకోటి ప్రమథ గణము మీరు. త్రేతలో వెలసిన శ్రీరాముడను నేను, నన్ను కొలచిన కపి సైన్యము మీరు. ద్వాపరం బందున్న వాసుదేవుడ నేను, నంద గోగోప బృందము మీరు. కలియుగమున షిరిడి నిలయ వాసుడ నేను, శ్యామాది నరవర సమితి మీరు. మీరు ఆనాటి నుండి నన్ను చేరి కోరి కొలచుచును వచ్చుచున్నారు కూర్మితోడ, మనల అనుబంధమీనాటిదనగరాదు అనుచు ప్రకటించే శ్రీసాయి అద్భుతముగా. మనమందరము ఎవరమో వారు ఎవరో మనకి చెప్పకనే చెప్పారు. ఇది మనము స్మరించుకుంటూ ఉండాలి.
చూడండి, కృతయుగములో మనము ఎవరమో, ద్వాపరలో ఎవరమో, త్రేతాయుగములో ఎవరమో, కలియుగములో ఎవరమో, మనము ఎప్పటి నుండి వారితో పాటు వస్తూ ఉన్నామో, ఏ యుగము నుంచి ఎలా వస్తున్నామో స్వామి చెప్పారు. ఇది మనం తెలుసుకోవాల్సింది. సృష్ట్యాది కృతమున ఈశ్వరుండను నేను, నవకోటి ప్రమథ గణము మీరు. మనమందరము కూడా కృతయుగములో ఆయన ఈశ్వరుడుగా ఉన్నప్పుడు ప్రమద గణములో ఉన్నటువంటి మహాజనములో మనము కూడా ఉన్నాముట. చూసారా? ద్వాపరం పందున్న వాసుదేవుడ నేను, నంద గోగోప బృందమ్ము మీరు. ద్వాపర యుగములో శ్రీకృష్ణ భగవానుడిగా ఉన్నప్పుడు గోగోప గణములో ఉన్నటువంటి మహాభక్తులు మీరు. త్రేతలో వెలసిన శ్రీరాముడను నేను, నన్ను కొలచిన కపి సైన్యము మీరు. ఈశ్వరాంశ సంభూతులైనటువంటి ఈశ్వరాంశతో వచ్చినటువంటి వానర సేనలో మనము కూడా ఉన్నాము అని చెప్తున్నారు స్వామి. అలాగే కలియుగములో షిరిడి స్వామి సన్నిధిలో ఉన్నటువంటి మహాభక్తుల యొక్క కోడికలో మనము కూడా ఉన్నాము అని చెప్తున్నారు స్వామి. ఇది ఎప్పటి నుంచి అంటేట చాలా ప్రేమతో యుగ యుగాల నుండి కూడా ప్రతి యుగ పురుషుడు మనల్ని వెంట తీసుకొస్తూ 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 ఉన్నాడు అని చెప్తున్నారు స్వామి. కాబట్టి మనమందరము ఎంత అదృష్టవంతులమో మనకి తెలుస్తోంది. మనం అదృష్టవంతులమా కాదా? అవునా కాదా? మనమందరము కూడా అదృష్టవంతులము. ఒకసారి స్వామి దగ్గర మీ అందరికీ తెలుసు, పెద్దలకి, ఒక పెద్ద ప్రొఫెసర్ గారు ఉన్నారు. వారి పేరు అనిల్ కుమార్ గారు. మీరు టీవీల్లోనో వీడియోల్లోనో చూసి ఉంటారు. వారు గొప్ప భక్తులు. స్వామి చెప్పిన దానికి విదేశాల వాళ్ళందరికీ అర్థం కావటం కోసమని చెప్పి ఇంగ్లీష్లో అనువాదం చేస్తూ ఉండేవారు. ఒకసారి స్వామి ఇలా దర్శనానికి వస్తూ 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 ఇలా అన్నారు, మీరందరూ చాలా అదృష్టవంతులు, అవును కదా కదా అన్నారు. మరి దురదృష్టవంతులు ఎవరు అని అన్నారు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నో డౌట్ స్వామి, మేమందరము అదృష్టవంతులమే అన్నాడు మనందరినీ ఉద్దేశించి. మరి అయితే దురదృష్టవంతులు ఎవరు అన్నారు స్వామి. అప్పుడు అన్నాడు ఆయన రెండు చేతులు జోడించి, దురదృష్టవంతులు దురదృష్టవంతులు మీరే స్వామి అన్నాడు. అదెలా అన్నారు స్వామి. మీరందరూ అదృష్టవంతులా, నేను దురదృష్టవంతున్నా, అదెలా అన్నారు స్వామి. అప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా అండి? మీరు ఎన్ని అవతారాలు ఎత్తి, ఎన్ని ఉపన్యాసాలు చెప్పి, ఎన్ని దర్శనాలు చెప్పి, ఎన్ని చెప్పినా సరే మేమేమీ మారకుండా ఇలాగే ఉన్నాం కనుక మా ముఖాలే మీరు చూడవలసి వస్తోంది కనుక మీరు దురదృష్టవంతులు అన్నాడు.
ఏమండి ఇది? ఇదేమి తమాషా మాట కాదు. మనందరిలో ఒక పరివర్తన తీసుకురావటం కోసము స్వామి యొక్క మాట, నడక, చూపు అన్నీ కూడా ఒక సందేశమే. స్వామి అలా అడగటము, ఈయన ఇలా జవాబు చెప్పటము, మన ఇలా ఒకసారి స్మరించుకోవటంలో ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మనములో రోజు రోజుకి చిన్న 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 పరివర్తన కావాలి, మార్పు కావాలి. అలా ఉన్నప్పుడే భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది. అలా స్వామిని దురదృష్టవంతులు అని అన్నాము కదా, ఎందుకు అన్నామో చెప్పారు కదా. ఎందుకు చెప్పారు? మా ముఖాలే మేమేమీ మారకుండా దశాబ్దాల నుంచి నువ్వు ఎన్ని దర్శనాలు ఇచ్చినా, ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా మేమేమీ మారకుండా ఫ్రెష్ గా కొత్తగా ఇలాగే ఉన్నాము కనుక మా ముఖాలే మీరు రోజు మూడు పూటల చూడవలసి వస్తోంది కనుక మీరు దురదృష్టవంతులు అన్నారు. కాబట్టి అయితే మనం ఏమి చేయాలన్నమాట? మనము మారాలి, మనలో పరివర్తన రావాలి, మనలో ఆధ్యాత్మిక ప్రభావాలు మనలో పెరగాలి, దాని ద్వారా మన జీవనము పావనము చేసుకోవాలి. అదే స్వామి యొక్క ఉద్దేశ్యం, అదే స్వామి మన నుంచి కోరుతోంది, అదే స్వామి యొక్క అవతార ఉద్దేశ్యము కూడా అదే. మీ అందరికీ తెలుసు, స్వామి దగ్గర చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. ఒకసారి ఒక చిన్న జరిగినటువంటి సంఘటన మీకు చెప్తాను. ఆ పంజాబ్ నుంచి ఒక రైతు కుటుంబం వచ్చారు. వచ్చి చక్కగా కూర్చొని స్వామి దర్శనం చేసుకుంటున్నారు. దానికి ముందు ఏమి జరిగింది? ఆ తల్లికి ఒక కల వచ్చింది. కల ఏమని వచ్చింది? మీకు పుట్టినటువంటి మనవడికి నేను నామకరణం చేస్తాను, వాడిని మీరు ఇక్కడికి రండి అని. అంటే ఆవిడ అర్ధరాత్రి లేచి పిల్లల్ని, కోడల్ని, కొడుకుని లేపి, నాకు కల వచ్చింది, స్వామి వచ్చారు, స్వామి వచ్చి ఏం చెప్పారో తెలుసా, వీడికి మన నిన్న పుట్టిన బాబుకి నామకరణం మీరు చేయకండి, ఇక్కడికి రండి రమ్మని చెప్పారు స్వామి, కాబట్టి మనం ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని అంది. అంటే వాళ్ళు అన్నారు, నీకు వచ్చి కల వచ్చి గంట అయింది, మనం ఏమన్నా పంజాబ్ లో ఉన్నాము, స్వామి పుట్టపర్తిలో ఉన్నారు, వెళ్ళటానికి కొంచెం టైం పడుతుంది కదా, అలాగే వెళదాము అన్నారు ఈ పెద్దమ్మకి. సరే అన్నది. తెల్లవారింది, మళ్ళా ఎప్పుడు వెళదాం ఎప్పుడు వెళదాం అంది. రాత్రే కదా కల వచ్చింది, మనం వ్యవసాయ పనులు ఉన్నాయి కదా, అవి కొన్ని సర్దుకొని వెళదాము అని మళ్ళీ అంది. మళ్ళీ రెండో రోజు మళ్ళీ ఎప్పుడు వెళదాం ఎప్పుడు వెళదాం అంది. ఈ విధంగా ఈవిడ రోజు అడుగుతూ ఉంటే సరే అని చెప్పి ఒక వారం ఆగి వీళ్ళందరూ ప్రయాణం అయ్యారు. ఎక్కడికి వచ్చారు? పుట్టపర్తి వచ్చారు. వచ్చి ఇలా కూర్చున్నారు. స్వామి మందిరంలో నుంచి వస్తున్నారు. చక్కగా చూస్తున్నారు, ఇటు ఆడవాళ్ళని ఇటు మగవాళ్ళని అందరినీ చూసి అందరినీ ఆశీర్వదించి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నారు.
అలా ఒక రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడో రోజు అయిపోయింది, నాలుగో రోజు అయింది. అలా వారం రోజులు అయిపోయినాయి. రోజు ఏం జరుగుతోంది? స్వామి రావటము, దర్శనం ఇవ్వటము, ఆ తర్వాత స్వామి లోపలికి వెళ్ళిపోవటము, అందరూ వెళ్ళటం, ఎవరి రూమ్కి వాళ్ళు భోజనం చేయటము. అక్కడ ఏం జరుగుతోంది? ఈ పిల్లలు, భర్త, ఆ మనవడు వీళ్ళందరూ ఏమంటున్నారు? నీకు కళ రాలేదు, ఏమీ రాలేదు, మా దుంప తెంచడానికి మమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చావు, మనం ఏమన్నా అక్కడ పొలం పనులు మానుకొని వచ్చాము, ఈయన చూస్తే రోజు చూస్తున్నారు, నవ్వుతున్నారు, ఇలా ఇలా అంటున్నారు, వెళ్ళిపోతున్నారు, చూసినప్పుడు పిలవాలి కదా, నీ కళ రాలేదు, నువ్వు అలా భ్రమించావు అని చెప్పి అనేక మాటలు అనేస్తున్నారు. ఎవరిని? ఈ పెద్దమ్మని. ఆవిడికి చాలా బాధగా ఉంటుంది. నిజంగా నాకు కల వచ్చిందిరా, మీరందరూ అలా అనకండి, స్వామి రేపు పిలుస్తారు, ఎల్లుండి పిలుస్తారు అని రోజు రోజుకి చెప్తోంది. చెప్తుంటే వాళ్ళు వింటున్నారు. మళ్ళీ సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అయ్యాక ఏం చేయాలి? మళ్ళీ రూమ్కి వెళ్ళాలి. రూమ్కి వెళ్తే మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ సూటిపోటి మాటలు అంటున్నారు. సరే అని మరుసటి రోజు ఏం చేసింది? స్వామి వస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతూ ఉంటే ఈవిడంది, స్వామి స్వామి ఏ తరీకా హై క్యా అంది. ఇదే నా పద్ధతి, ఇదే నా పద్ధతి స్వామి అన్నది. అనేసరికి స్వామి అలా వెనక్కి తిరిగి చూశారు. చూసి ఓ చిరునవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయారు. అందరూ అనేసింది కానీ ఈవిడి తరీకా అంటే ఏంటి, ఇదే నా పద్ధతి, ఇలాగే నన్ను చేయాల్సింది అనేసింది. అంటే ఈవిడికి మనసులో తెలుసు, ఏమని? పిలిచావు, రమ్మన్నావు, చూస్తున్నావు, లోపలికి వెళ్ళిపోతున్నావు, పిలవడం లేదు మమ్మల్ని.